Welcome to star9 News.
Sathupalli MLA doctor Matta Ragamayi Dayanand ఆదేశాల మేరకు కల్లూరు పట్టణంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ktr మరియు జగదీశ్వర్ రెడ్డిల దిష్టి బొమ్మలను అంబేద్కర్ సెంటర్లో ఆదివారం కాంగ్రెస్ పార్టీ నాయకులు దహనం చేశారు. తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్పై అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ktr మరియు జగదీశ్వర్ రెడ్డిలు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ వారి దిష్టి బొమ్మలను కాంగ్రెస్ పార్టీ నాయకులు దహనం చేశారు. దళిత స్పీకర్ మరియు దళితులను మరియు బీసీలను చిన్న చూపులు చూడటం, వారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం బీఆర్ఎస్ పార్టీకి అలవాటైన పనేనని, తెలంగాణ వస్తే దళితులను ముఖ్యమంత్రిని చేస్తానని కేసీఆర్ మాట తప్పాడని, అదే అలవాటు బీఆర్ఎస్ నాయకులు అలవర్చుకున్నారని ఎద్దేవా చేశారు. దళితులు మరియు బీసీలపై కానీ దళిత బీసీ నాయకులపైన కానీ మరోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మార్కెట్ కమిటీ చైర్మన్ భాగం నీరజ చౌదరి, జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పసుమర్తి చంద్రరావు, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు ఆలకుంట నరసింహారావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు దామాల రాజు, సీనియర్ నాయకులు లక్కినేని కృష్ణ, భాగం ప్రభాకర్ చౌదరి, మట్టా రామకృష్ణ గౌడ్, దళిత నాయకులు పెద్దలు బైర్ల కాంతారావు, నల్లగట్ల పుల్లయ్య, ఉబ్బన రాంబాబు, మైనారిటీ నాయకులు తురాబ్ అలీ, ఎన్ఎస్యుఐ పట్టణ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంత అనుభవం ఉండి కూడా మరి అసెంబ్లీలో మాట్లాడే విధానం, ఒక దళితుడు కాంగ్రెస్ పక్షాన స్పీకర్గా ఉంటే మరి వాళ్ళ నోటికి వచ్చిన భాషలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. దాన్ని ఉద్దేశించి అనుభవం ఉండి తెలిసి కూడా కావాలని తట్టుకోలేక ఈర్ష్యతో మాట్లాడటం తప్ప.